ఛానల్. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి. ఇంకా ఇవాళ టైం వచ్చేసి 3:30 4 అవుతుంది అన్నమాట. చూడండి ఎండ అయితే ఎంతలా కాస్తుందో, మహా దారుణం కాస్తుంది ఇవాళ. ఇంకా అక్కడ పశువులు మేపుతున్నారండి. వెనకాతలంతా పొలాలు కదా, పొలాల్లో ఏం చేస్తారంటే పశువులు, గేదెలు, ఆవులు తీసుకొని వచ్చి సాయంత్రం ఉదయం వస్తారు. సాయంత్రం వరకు అలా అవి మేత మేపించుకొని ఇంటికి తీసుకెళ్తారు అన్నమాట. చూడండి మీకు అదిగో పిలుస్తున్నారు గేదెలు ఆవులని, మీకు తెలిసే ఉంటుంది. వినబడిందో వినబడలేదో మరి. ఇక్కడైతే భలే ఉంటుందండి మాకు, కూల్గా చల్లగా గార్డెన్ మాకు. ఇంకా ఇది ఇంటికి బ్యాక్ సైడ్ మాట. ఇక్కడ మాకు కొంత ప్లేస్ అయితే ఉంది. ఇంకేటి ఫ్రెండ్స్, ఇవి కొద్దిగా స్టోరేజ్ చేసుకున్నమాట పుల్లలో. అంటే గ్యాస్ ఎప్పుడైనా ఇంక్రీజ్ అయిపోతే ఇవి వెలిగించడానికి. ఇంకా ఇక్కడ రాంపలం, రాంపలం, సీతాఫలం అక్కడ ఉంది, రాంపలం అది.